జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ పోరులో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, అంటే ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఢిల్లీ నుంచి సీల్డ్ కవర్లో వచ్చినటువంటి ముఖ్యమంత్రి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి కాదు, భయస్థుడు, ఇతను ధైర్యం లేనటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ వాళ్ళెవరో వీళ్ళెవరో భయభ్రాంతులకు గురి చేస్తే భయపడేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రికి ఎందుకున్నాడు? ఇక్కడ వర్గీకరణ పోరులో జరుగుతున్న వర్గీకరణ పోరులో మందకృష్ణ మన డెడ్లైన్ విధించాడు. మేము లక్ష డప్పులు వెయ్యి గొంతుకుల కార్యక్రమానికి పర్మిషన్ ఇవ్వాలని హఠా హుటాహుటిగా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ని తెప్పించుకున్నాడు. లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం జరిగితే ఈ కార్యక్రమంలో మాదిగలు వైలెన్స్ క్రియేట్ చేస్తారు. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేసి కొద్దిగా ప్రాణ నష్టం కలిగేటట్టు కలిగేటట్లు చేసి ఆ తర్వాత లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తారు. ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరిగింది కాబట్టి ఇక్కడ బీజేపీ ప్రభుత్వానికి పావుగా ఉపయోగపడుతున్నటువంటి మందకృష్ణ, మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది, రేవంత్ రెడ్డి పరిపాలన సక్రమంగా లేదని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని డిజాల్వ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ డిజాల్వ్ అయిన తర్వాత వెను వెంటనే మళ్ళా ఎలక్షన్కి పోవాలని చెప్పి నోటిఫికేషన్ ఇస్తుంది. ఆ ఎలక్షన్కి పోవాలనే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ప్రస్తుతము వర్గీకరణకు అనుకూలంగా అన్ని విధాలుగా తోడ్పడుతుంది కాబట్టి బీజేపీ ప్రభుత్వము అక్కడ ఏం జరిగింది, ఒకసారికి తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలందరూ బీజేపీ పార్టీకి ఓట్లేస్తారు. కాబట్టి అక్కడ తర్వాత జరిగేటటువంటి సిచ్యువేషన్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పావులు కదుపుతున్నటువంటి కుయుక్తులు కలుపుతున్నటువంటి కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అవటానికి అక్కడ తెలంగాణ రాష్ట్రంలో పావులు కదుపుతున్నాడు. ఈ విధంగా జరగటానికి ఇదంతా పసిగట్టినటువంటి రేవంత్ రెడ్డి వీటితోటి నాకు గోల ఎందుకులే అని చెప్పి వెను వెంటనే వన్ మ్యాన్ కమిషన్ నివేదికను అసెంబ్లీలో శాసనమండలిలో నివేదింపజేసి ఏబిసిడి వర్గీకరణ చేశాడు. అది అంతవరకు ఓకే. చేసిన తర్వాత మళ్ళా మందకృష్ణ ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క ఏబీసీ వర్గీకరణలో తప్పులు తడాకలుగా ఉంది కాబట్టి దీన్ని ఇంకా సవరించాల్సి ఉంది, ఏబీసీ గ్రూపులుగా కాదు ఏబిసిడి గ్రూపులుగా చేయాలా, మరి కొన్ని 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 వెనుకబడిన కులాలు ఇటు పోవాలా అటు పోవాలా అని చెప్పి సజెషన్ ఇస్తాడు. నువ్వు ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గౌరవనీయుల చేత మరి వన్ మ్యాన్ కమిషన్ వేసినప్పుడు ఆ వన్ మ్యాన్ కమిషన్ నివేదికను కూడా తప్పులు పడుతున్నాడు. అంటే ఇతను వన్ ఒక హైకోర్టు జడ్జిగా చేసినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి నివేదికను కూడా తప్పులు పడుతున్నాడు. ఎంత మేధావి ఉంటాడు ఇతను, ఇతన్నే ఒక కమిషన్ చైర్మన్గా ఎన్నుకో. మళ్ళీ ఇప్పుడు వన్ మ్యాన్ కమిషన్కి మీరు టైం ఎందుకు ఇచ్చారు? వర్గీకరణ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ మాలవులకి మాలవులకి అదే ఏ గ్రూపులో ఉన్నటువంటి సంచార జాతులకి కొంతమందిని లేవనెత్తుతాడు. మళ్ళీ ఇప్పుడు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఇక్కడ ఎప్పుడు ఎలానటువంటి శాసనసభలోకి, శాసన మండలిలోకి మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి మరి అట్టడుగున ఉన్నటువంటి సంచార జాతులకు చెందినటువంటి వారికి రెండు అవకాశాలు ఇవ్వాలా? ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో ఇద్దరికి మాదిగలకు మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను అంటాడు. ఇది సామాజిక న్యాయము అని అంటాడు. వీటన్నిటికీ తలగ్గి భయపడి ఆయన ఏదడిగితే అది చేసేటటువంటి రేవంత్ రెడ్డి, ప్రజలందరూ గమనించండి, ఇక్కడ రేవంత్ రెడ్డి గెలుపుకి మూటికి ముమ్మాటికి వందకి వంద పర్సెంట్ మాలలే సహాయపడ్డారు, మాలలే ఓట్లేశారు కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇలాంటి రేవంత్ రెడ్డి ఈ మాదిగ సోదరుడైనటువంటి మందా ఏలియా డిమాండ్స్కి, ఆయన యొక్క డెడ్లైన్కి భయపడి మా మాలలకు తీరని అన్యాయం, ద్రోహం చేస్తున్నాడు. కానీ చేసినా కూడా ఇది నిలవదని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తామని, ఖచ్చితంగా వీగిపోతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.